మన కుటుంబం అనుకోండి, మన కుటుంబంలో ఒక తండ్రి ఉన్నాడు, పెద్ద ఆయన కుటుంబ యజమానుడు. మరి యజమానుడటువంటి ఆ తండ్రికి మనం ఇద్దరు కుమారులుగా ఉన్నాం. ఇందులో ఇద్దరు కుమారులను తండ్రి చాలా చక్కగా పెంచాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన స్థితిలో బిడ్డలిద్దరిని పెంచాడు. మరి ఇద్దరు మరి పెద్ద వయస్సు వచ్చేంత వరకు, నడి వయసు వచ్చేంత వరకు తండ్రి కౌగిట్లోనికి వచ్చి పెరిగినటువంటి ఆ బిడ్డలు మరి కొంత వయసు వచ్చేటప్పటికి వారిలో ఉన్నటువంటి మరి చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి అంటున్నాడు, తండ్రి నాకు రావలసినటువంటి ఆస్తిని నాకు పంచివ్వు అన్నాడు. ఎప్పుడైతే తండ్రిని అడిగాడో, తండ్రి నాయనా ఇది మంచిది కాదురా, మనము అందరం కలిసి జీవిస్తున్నాం, మరి సంతోషంగా ఉన్నాం, ఒకే కుటుంబంగా ఉన్నాం, నువ్వు మరి ఆస్తినంతటిని తీసుకుని దాన్ని అమ్మి పాడు చేస్తావురా, నీకంత వయసు రాలేదురా అని తండ్రి తన కుమారుడికి చెప్పాడు. కుమారుడు ఏం చేశాడంటే తను స్నేహితుల ద్వారా తన స్నేహ స్వభావాన్ని బట్టి అతడు చెడిపోయిన స్థితిలో మరి తండ్రి దగ్గరకు వచ్చిన ఆస్తి నాకు ఇవ్వు, నేనేమైనా చేసుకుంటానన్నాడు. తండ్రి ఇవ్వను అనలేదండి, తండ్రి ఇచ్చాడు. తండ్రి ఏమన్నాడు? తన భాగాన్ని ఇద్దరు కుమారులకు పంచాడు. పెద్దవాడికి ఇవ్వాల్సింది పెద్దోడికి ఇచ్చాడు, చిన్నవాడికి ఇవ్వాల్సింది చిన్నవాడికి ఇచ్చాడు. మరి చిన్నవాడు ఏం చేశాడు అని అంటే, ఈ తీసుకున్నటువంటి ఈ ఆస్తినంతా భూమి రూపంలో ఉన్నదాన్ని, తర్వాత ఆ కొంత క్యాష్ను అంతటినీ ఒక లిక్విడ్ క్యాష్ రూపంలోనికి మార్చుకున్నాడు. మార్చుకుని ఆ ధనాన్నంతటినీ తీసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. దూరదేశంలో వెళ్ళిన తర్వాత అక్కడ తండ్రి లేడు, మరి తన అనుకునేటువంటి వారు ఎవరు లేరు. ధనము విస్తారంగా ఉంది గనుక అనేక మంది స్నేహితులు కూడారు. ఈ స్నేహితులు కూడి ఏం చేస్తున్నారు? ఉన్న ధనాన్నంతటిని వ్యయం చేస్తూ ఉన్నారు, ఖర్చు పెడుతున్నారు. ఈ ధనాన్నంతటిని ఖర్చు పెడుతూ ఉన్నారు. ఖర్చు పెడుతున్నటువంటి ఈ ధనాన్నంతటినీ మరి వారు ఖర్చు పెట్టే విధానములో అది రోజు రోజుకు తరిగిపోవడం ప్రారంభమైంది కదా. ఎంత డబ్బైనా, ఒక సామెత ఉంది, మనం కూర్చొని ఎంత డబ్బైనా ఖర్చు పెడితే కొండైనా కరిగిపోద్ది అంటే సామెత మనం వింటున్నాం. కనుక ధనము కూర్చుని తింటే ఎంతైనా ఖర్చు అయిపోతుంది. అదేవిధంగా ఈ యవనస్తుడు దూరప్రదేశం వెళ్ళాడు. దూరప్రదేశం వెళ్ళి తనకున్నటువంటి ఆ యొక్క ధనానంతటిని ఖర్చు చేస్తున్నాడు, ఖర్చు చేస్తున్నాడు, ఖర్చు చేస్తున్నాడు. మరి ఖర్చు అయిపోతుందే కానీ అది మరలా తిరిగి ఆ ధన రూపంలో కానీ రావడట్లేదు. ఎందుకంటే ఖర్చు అయిపోతూ ఉంది. డబ్బులు కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఒక 2000 రూపాయలు ఉందనుకోండి, 2000 రూపాయలు ఆ యొక్క నోట్ని మీరు మార్చారనుకోండి, 2000 నుంచి 1500కు వస్తుంది, 1500 నుంచి 1000కి వస్తుంది, 1000 నుంచి 500కు వస్తుంది, 500 నుంచి 200కు వస్తుంది, 200 నుంచి 100కు వస్తుంది, 100 కాడ నుంచి 0 అయిపోతుంది. కారణం ఏంటంటే ఆటోమేటిక్గా ధనము మన దగ్గర ఉన్నప్పుడు అనేకమైన ఖర్చులు మనకు సంభవిస్తాయి. లేని ఖర్చులు కూడా వస్తాయి, లేని ఆడంబరాలు కూడా వస్తాయి, లేని ఆలోచనలన్నీ వస్తాయి కదా. ఎందుకంటే ధనము విస్తారంగా ఉన్నప్పుడు ఈ లేనిపోని ఆలోచనలు, లేనిపోని తలంపులు మనిషికి కలగడం ప్రారంభిస్తుంది. కనుక మనిషి ఏ స్థితిలోనికి వెళతాడయ్యానంటే అతడు ఏ విధముగానైనా మరి ఆ ధనాన్ని మరి ఖర్చు వ్యయం చేస్తూ తన జీవితంలో సుఖాన్ని అనుభవించాలి, సంతోషాన్ని అనుభవించాలని కోరుకుంటాడు. అందుకే ఈ కుమారుడు ఏమనుకున్నాడు, నేను వ్యాపారం నిమిత్తం వెళుతున్నానని వెళ్ళాడు. వ్యాపారం చేశాడా? చేయలేదండి. తన స్నేహితులతో కలిసి ఏం చేశాడంటే తనకున్నటువంటి ధనాన్నంతటిని వ్యయం చేశాడు. తండ్రి ఇక్కడ తన కుమారుడు నిమిత్తం బాధపడుతున్నాడు, తన కుమారుడు నిమిత్తం వేదన పడుతున్నాడు. తన కుమారుడయ్యో, నా కుమారుడు తెలియని వాడే, తెలియని స్థితిలో ఉన్నాడే, మరి దూర ప్రదేశం వెళ్ళాడే, ఎలా బ్రతుకుతున్నాడో, ఎలా జీవిస్తున్నాడో, ఎలాగా ఆ ఇబ్బంది పడుతున్నాడోనని మా తండ్రి ఆలోచిస్తున్నాడు. అదేవిధంగా మన తండ్రి అయినటువంటి దేవుడు మనము చెడిపోతున్నప్పుడు, మనము దేవునికి వ్యతిరేకంగా వెళ్ళిపోతున్నప్పుడు, దేవునికి దూరమవుతున్నప్పుడు ఆ తండ్రి కూడా ఇలానే ఆలోచిస్తాడు. ఏమని ఆలోచిస్తాడు? అయ్యో నా కుమారుడు నా సన్నిధానంలోనికి రావడం లేదే, అయ్యా నా కుమారుడు నాతో గడపడం లేదే, అయ్యా నా కుమారుడు నాతో మాట్లాడడం లేదే, అయ్యా నా కుమారుడు నాతో కలిసి ఏకీభవించడం లేదే, అయ్యా నా కుమారుడు ఇదిగో దూరం అయిపోతున్నాడు. అందుకే దేవుడు ఇంతకుముందు మీకు ఒక మాట చెప్పాను. దేవుడు ఏమంటున్నాడంటే, ఇదిగో ఆకాశంతో ఇంతకుముందు చెప్పాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను కని పెద్దవారిని చేసి తిని, వారు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. ఎవరట? వారు దేవుని మీద తిరుగుబాటు చేసి ఉన్నారు. ఎవరు? మనమే దేవుని మీద తిరుగుబాటు చేసి ఉన్నాము అని మరి దేవుని యొక్క వాక్యము దేవుడు మాట్లాడుతున్నాడు. అయితే ఇక్కడ ఆలోచన చేసినట్లయితే తండ్రి మాటకు మనము లోబడాలి, దేవునికి విధేయత చూపించాలి. దేవునికి విధేయత చూపించకపోతే, దేవునికి దగ్గరగా ఉండకపోతే, దేవునికి ఇష్టలుగా మనం ఉండలేకపోతే మనము పాడైపోతాం. కారణం ఏంటంటే మనము చేసేటువంటి పనులు మన దృష్టికి మంచి అనిపించవచ్చు. ఎందుకంటే తండ్రి ఒక యజమానుడు మనకు లేకపోతే మనము చేసేటువంటి పని అది కరెక్టా రాంగా అనేటువంటిది మనకు అర్థం కాదు. అందుకే బైబిల్ ఒక మాట అంటాడు, వాని నడత వాని దృష్టికి సరి అయినదిగా కనపడును, తుదకది మరణమునకు చేరును అన్నాడు. ప్రియమైనటువంటి వారులరా, ఈ తండ్రి ఏం కోరుకుంటున్నాడు?
బిడ్డ తన కౌగిటిలోనే ఉండాలని కోరుకున్నాడు, తన ఇష్టానుసారంగా ఉండాలని కోరుకున్నాడు. తన కౌగిట్లో ఉంటూ తాను చెప్పిన మాటలను అంగీకరిస్తూ అనుకూలమైన స్థితిలో నా కౌగిట్లో ఉండాలని కోరుకున్నాడు. కానీ కుమారుడు మరి ఏం కోరుకున్నాడంటే స్వేచ్ఛను కోరుకున్నాడు. బయట దేశం వెళ్ళాలని ప్రయత్నం చేసి బయటకు వెళ్ళాడు. క్షేమముందా? సంతోషం ఉందా? సమాధానం ఉందా? స్నేహితులు ఏమయ్యారు? మరి అక్కడ ఎవరన్నా ఉన్నారా మన అనుకున్న వాళ్ళు అని అంటే, చివరికి అతని పరిస్థితి ఏమైందయ్యా అని ఆలోచన చేస్తే, ధనమంతా వ్యయమైపోయిన తర్వాత ఏ స్నేహితులైతే ఉన్నారో, ఏ స్నేహితులైతే కలిసి త్రాగారో, ఏ స్నేహితులైతే కలిసి తిన్నారో వాళ్ళందరూ అవసరం వచ్చినప్పుడు దూరం అయ్యారు. అంటే నీ దగ్గర ధనం ఉన్నంత వరకు మాత్రమే ఈ లోకంలో కూడా జ్ఞాపకం చేసుకోండి, మనుషులకు నీ దగ్గర ధనం సమృద్ధిగా ఉందనుకోండి, నీకు స్నేహితులు వస్తారు, నీకు అయినపోయిన వారు వస్తారు, నీకు బంధువులు వస్తారు. తెలియని ఎక్కడి నుంచో ఒక 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న బంధువులు కూడా నీ దగ్గరకు వస్తారు. ఎందుకో తెలుసా? అయ్యా నువ్వు నాకు బంధువు కావాలి, నువ్వు నా స్నేహితుడివి కదండి. కారణం ఏంటంటే నీ దగ్గర ధనము ఉన్నంత వరకు ఎవరైనా నిన్ను ప్రేమిస్తారు. దేనిని బట్టి? నిన్ను బట్టి కాదు, స్వతహాగా తన మానవత్వాన్ని బట్టి ఎవరు ప్రేమించరు. కానీ నీ దగ్గర ధనము విస్తారముగా ఉంటే నిన్ను ప్రేమించేవారు అనేక మంది. నీవు అనుకుంటావు, అబ్బా నాకు వచ్చిన ఈ ప్రేమ ఎంత గొప్పదనుకుంటున్నావు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్రేమ? స్నేహితుల నుంచి వచ్చింది, బంధువుల నుంచి వచ్చింది. వీళ్ళందరూ నన్ను చూసి నన్ను ప్రేమిస్తున్నారని నీవు అనుకుంటావు. కానీ వాళ్ళు చూచి ప్రేమించేది నిన్ను చూసి కాదు, నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని. ధనము లేని వాడికి విలువ ఉంటుందా అండి ఈ లోకంలో? ధనము లేనటువంటి వాడికి ఈ లోకములో ఘనత ఉంటుందా? ధనము లేని వాడికి ఈ లోకములో విలువ ఉంటుందా? ధనము లేని వాడు గౌరవం పొందుతాడా అనంటే గౌరవము పొందలేడు. ఎందుకంటే మనుషులు పై రూపాన్ని చూస్తారు, మనుషులు నీ పై స్థితిగతులను చూస్తారు. కానీ దేవుడు ఒక్కడు మాత్రమే అంతరంగాన్ని పరిశీలించగలిగిన దేవుడు.